Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. నెరజాణ అనే ఫిల్మ్ ఒకటవ తేదీ నుంచి షూటింగ్ స్టార్ట్ అవుతోంది. మొన్న షూటింగ్ స్టార్ట్ చేసినట్టే చేశారు. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ రావడం వల్ల వాటిని అన్నింటినీ రీసెట్ చేసుకొని నెరజాణ షూట్ ఒకటో తేదీ నుంచి నిర్విరామంగా షూటింగ్ జరగబోతుంది. పదమూడు రోజుల షెడ్యూల్ ఇది. పదమూడు రోజుల్లో నాన్ స్టాప్గా ఈ ప్రాజెక్టు టాకీ పార్ట్ కంప్లీట్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఫ్యామిలీ మెంబర్స్, ఈసీలోకి వస్తున్న ప్రతి ఫ్యామిలీ మెంబర్ ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. సో మన ఈసీ ఇన్ఛార్జ్, ఆ సినిమాకి ఇన్ఛార్జ్ రాఖీ, తన నంబర్ను ఇవన్నీ నేను ఇప్పుడు డిస్ప్లే ఇస్తున్నాను. ఆ నంబర్ నోట్ చేసుకునేసి రాఖీకి షూటింగ్లోకి ఎంటర్ అయిపోండి. రాఖీ టోటల్గా ఈ ప్రాజెక్ట్ ఇన్ఛార్జ్ తనే అనమాట. సో తను ప్రతి మీకు గైడ్ చేస్తాడు, ఎలా రావాలి ఏంటి అనేది. సో మీరు ఏం చేస్తారంటే, ఆర్టిస్టులు అయితే ఒక వీడియో, మీరు యాక్టింగ్ చేసిన చిన్న వీడియో మీ మొబైల్తోనే షూట్ చేసుకోండి, వీడియో ఒకటి క్లిప్. సో దాని తర్వాత రెండు ఫోటోగ్రాఫ్స్. సో ఇమీడియట్ పంపివ్వండి. డాటా ఎక్కువ పంపొద్దండి, ఓన్లీ ఒక వీడియో రెండు ఫోటోగ్రాఫ్స్ పంపితే చాలు. సో దాని తర్వాత టెక్నీషియన్లు అయితే మీరు డైరెక్షన్ డిపార్ట్మెంట్ అయినా ఏదైనా ఫర్దర్ ఏదైనా ఉన్నా కూడా రాఖీకి కమ్యూనికేషన్లోకి వెళ్ళిపోవచ్చు. నంబర్ నోట్ చేసుకోండి, nine four nine four seven one seven one five four, nine four nine four seven one seven one five four. ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి, కాల్స్ చేయొద్దు. ఎన్ని కాల్స్ అని మాట్లాడతారు, షూట్లో ఉంటారు. మళ్ళీ మీరు కాల్ చేసి సార్ లిఫ్ట్ చేయట్లేదు సార్, నాకు మెసేజ్ చేయండి, ఇవన్నీ వద్దు, చెత్త అంతా వద్దు. సింపుల్గా మెసేజ్ చేసి వదిలేయండి, వాళ్ళు రెస్పాండ్ అవుతారు. వాళ్ళు మీరు మెసేజ్ చేయలేదంటే ఏదో వర్క్లో ఉంటారు, అర్థం చేసుకోండి. Be professional. So my dear family members, ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. నెరజాణ షూట్ ఒకటో తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈవెన్ రెండవ తేదీ మనది స్పార్క్ ఈవెంట్ ఉంది. స్పార్క్ ఈవెంట్ కూడా ఆ టీం అంతా వస్తారు. వచ్చి ఆ రోజు నైట్ షూట్ ఉంటుంది. ఆ రోజు కూడా షూట్ ఉంటుంది, నైట్ షూట్ ఉంటుంది. సో డే అండ్ నైట్ ఈ షూట్ జరగబోతోంది. ప్రతి ఫ్యామిలీ మెంబర్స్, క్యారెక్టర్ చిన్నదా పెద్ద ఆలోచించద్దు, వర్క్ ఇచ్చే వర్క్ చిన్నదా పెద్ద ఆలోచించద్దు, ఎక్స్పీరియన్స్ అవ్వండి. ప్రతిదీ మీకు తెలుస్తుంది, ఏం చేయాలి ఏం చేయకూడదు అని తెలుస్తుంది. మీరు ఎక్స్పీరియన్స్ అవుతేనే ఫర్దర్గా మీరు చేసే ప్రాజెక్టులు ఆటోమేటిక్గా ఈసీ సెట్స్ మీదకి వచ్చేస్తాయి. So my dear family members, ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. నెరజాణ షూట్ ఒకటో తేదీ నుంచి, నవంబర్ ఒకటో తేదీ నుంచి స్టార్ట్ అయిపోతుంది. నవంబర్ ఒకటి అంటే శనివారం రోజు. శనివారం రోజు నుంచి ఈ షూట్ నిర్విరామంగా పటాన్ చెరువు పరిసర ప్రాంతాల్లో జరగబోతుంది. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ యూటిలైజ్ చేసుకోండి. సో దీనికి ఎటువంటి రికమెండేషన్స్ ఉండవు. ఎవరైనా సరే రెండు రాష్ట్రాల్లో మీరు ఎక్కడ ఉన్నా సరే తెలుగు వాళ్ళు అయితే చాలు, లేదు ఈవెన్ బయట ఎక్కడన్నా ఉన్నా కూడా మీ దగ్గర ప్యాషన్ ఉంటే చాలు. మీది ఏ కులం, ఏ మతం, ఏ రాష్ట్రం ఏది చూడం.
ఒక్క ప్యాషన్ ఉంటే చాలు, మీ దగ్గర టాలెంట్నే ఈజీ సినిమా చూస్తుంది. సో ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోండి. నాకు తెలిసినంత వరకు కొత్త ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఇలాంటి ప్లాట్ఫామ్ మీకు ఎక్కడ కనపడదు, కనపడదు, ఎవరూ చేయలేని పరిస్థితి ఇలాంటి సర్వీసులు. సో కొత్త ఆర్టిస్టులు, టెక్నీషియన్లు సినిమా ఇండస్ట్రీకి వెల్లువలా రావాలి. ఎక్కడెక్కడో ఉన్న టాలెంట్ అంతా సినిమా ఇండస్ట్రీకి రావాలి. ఆ ప్రయత్నమే నేను చేస్తున్నాను. ఆ ప్రయత్నంలో భాగంగా రెండు వందల సినిమాలను అనౌన్స్మెంట్ చేశాను. కంటిన్యూగా సినిమాల మీద సినిమాలు అనౌన్స్మెంట్ చేస్తూనే ఉంటాం. ఒక పక్క షూట్లు అవుతూనే ఉంటాయి, ఒక పక్క పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతూనే ఉంటుంది. మీరు చూస్తుండగానే సినిమా రిలీజ్ కూడా అయిపోతాయి. టోటల్ ఈసీనే. స్టార్టింగ్ స్టేజ్ నుంచి, సినిమా స్టార్ట్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి రిలీజ్ల వరకు టోటల్ ప్రాసెస్ అంతా ఈ సినిమానే చేస్తుంది. సో మీ దగ్గర టాలెంట్ ఉంటే ఇక మిమ్మల్ని ఎవ్వడు ఆపలేరు. నెరజాణ షూటింగ్కి వచ్చేసేయండి. ఆర్టిస్టులు, టెక్నీషియన్లు మంచి ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసుకుని సినిమా ఇండస్ట్రీలో సెటిల్ అవ్వండి. నా పేరు వారణాసి సూర్య. ఈ cinema WhatsApp number seven nine eight one five double nine four double three, seven nine eight one five double nine four double three. ఈ నెంబర్కి నాకు text and voice message communication చేయండి. ఈ నెరజాణ షూటింగ్ సంబంధించి ఈసీ ఇన్ఛార్జ్కి రాఖీకి మీరు మెసేజ్ చేసే ముందు ఈ సినిమాకి మెసేజ్ చేసి, సార్ నా టాలెంట్ ఇది అని చెప్పేసి మీరు మెసేజ్ చేస్తే ఆటోమేటిక్గా మిమ్మల్ని ఈ సినిమా ఫైనల్ గ్రూప్లోకి తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఫైనల్ గ్రూప్లో ఎంటర్ అవ్వాలి. ఎంటర్ అయిన తర్వాతే ఈసీ మన ఇన్ఛార్జ్ రాఖీకి మెసేజ్ చేయండి. గ్రూప్లోకి ఎంటర్ కాకుండా అక్కడ తీసుకోరు. ఖచ్చితంగా గ్రూప్లోకి ఎంటర్ అయిపోవాలి. ప్రతి ఆర్టిస్టు, ప్రతి టెక్నీషియన్ ఈసీ కమ్యూనికేషన్కి వచ్చేయండి. మీ డీటెయిల్స్ ఇచ్చేసేయండి. ఆటోమేటిక్గా ఈసీ గ్రూప్లోకి ఎంటర్ అవుతారు. ఈసీ గ్రూప్లోకి ఎంటర్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మీరు రాఖీకి మెసేజ్ చేస్తే వాళ్ళు మీకు రెస్పాండ్ అవుతారు. ఓకేనా? అక్కడ మీరు అటు వెళ్ళినా, డైరెక్ట్ వెళ్ళినా కూడా అక్కడ ఈసీ ఇన్ఛార్జ్ రాఖీ మీకు క్లారిటీ చెప్తాడు. ఫస్ట్ ఈసీ గ్రూప్లోకి ఎంటర్ అవ్వండి, ఎంటర్ అయిన తర్వాత మళ్ళీ మెసేజ్ చేయండి అని. సో ముందుగానే ఈసీ గ్రూప్లోకి ఎంటర్ కావడానికి నాకు మెసేజ్ చేయండి, ఈ సినిమాకి మెసేజ్ చేయండి. ఈ cinema WhatsApp number seven nine eight one five double nine four double three. ఈ నెంబర్కి మెసేజ్ చేసి నేను ఆర్టిస్ట్ని, నేను టెక్నీషియన్ అని చెప్తే ఆటోమేటిక్గా ఈసీ గ్రూప్లోకి తీసుకోవడం జరుగుతుంది. తర్వాత మీరు అన్ని గ్రూపుల్లోకి ఎంటర్ అయిపోవచ్చు. సో రెండు వందల సినిమాల సాక్షిగా ఎన్నో వాట్సాప్ గ్రూపులు రెడీ అయిపోతున్నాయి. ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్క సపరేట్ వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, ఒక దానికి సపరేట్గా ఒక ఇన్ఛార్జ్ ఉంటారు. అలా రెండు వందల సినిమాలకి రెండు వందల మంది ఇన్ఛార్జెస్, రెండు వందల సినిమా గ్రూపులు. మీరు చూస్తుండగానే ఒక సముద్రంలాగా కనిపిస్తుంటుంది ఈ సినిమా. సో ఈజీ సినిమా అనే మహాసముద్రంలోకి ఎంటర్ అవ్వండి. సినిమా ఇండస్ట్రీలో మీరు అనుకునే కళను నెరవేర్చుకోండి. నా పేరు Varanasi Surya at the rate of easy cinema. Thank you so much. Thank you.